Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం చూడడానికి అయితే ప్రయత్నించండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇప్పుడు మ్యాక్సిమం 2 అయిపోయిందండి వీడియో చేసేటప్పటికే, ఎందుకంటే వాళ్ళు ఇంకా నిద్రపోలేదు, ఇంకా వాదనలు చేసుకుంటూనే ఉన్నారు. నా వల్ల కాలేదు, మళ్ళీ నేను పొద్దున్నే లెగవాలని చెప్పేసి ఎక్కడి దాకా అయితే అక్కడి నుంచి వీడియో చేసేద్దామని డిసైడ్ అయ్యి వీడియో చేసేస్తున్నాను. అసలు ఏం జరిగింది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్లో? ఏం లేదండి, ఇదంతా కూడా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అంతా కూడా immanuel అలాగే Tanuja మాట్లాడుకున్న మాటలు, అలాగే కళ్యాణ్ అలాగే Tanuja మాట్లాడుకున్న మాటలు, అలాగే ఇంకొన్ని హౌస్లో కొన్ని కొన్ని మాట్లాడుకున్న మాటలు, దాని గురించి అసలు ఏం మాట్లాడుకున్నారు. ఫస్ట్ immanuel Tanuja ఏం మాట్లాడుకున్నారు? immanuel Tanuja డిస్కషన్ ఏంటంటే, నువ్వు అదే వాళ్ళు ఇక ఇదైపోవాలి, ఇక ఇదంతా కూడా సార్ట్అవుట్ చేసేసుకోవాలి అని డెసిషన్కి వచ్చేసారు వాళ్ళిద్దరు. ఇంకా అప్పుడు నువ్వు నన్ను ఎందుకురా అదే క్యాప్టెన్సీలో నాకు ఎందుకురా సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి ఎవరు Tanuja అడుగుతుంది అనమాట. క్యాప్టెన్సీ దాంట్లో immanuel హెల్ప్ చేయలేదు కదా, సపోర్ట్ చేయలేదు కదా అంటే అప్పుడు చెప్తుంది అనమాట, నేను సపోర్ట్ చేయడానికి నేను ముందుగానే 2 వీక్స్ ముందే నేను దివ్యకి చెప్పాను నేను చేస్తానని, అందుకే తనని అమ్మాయికి చేశాను అంటే, అరే ఒకటి గుర్తుపెట్టుకోరా, నేను కొంతమందిని అసలు నేను అడగను, అది నువ్వు రీతు అలాగే ఇంకొన్ని అది మాధురి గారు ఇంకో ఇద్దరు పేర్లు చెప్పారు అనమాట, వీళ్ళు నేను అడగను, డిమాన్ వీళ్ళు అడగను నేను, ఎందుకంటే వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారని నన్ను గుడ్డి నమ్మకంతో ఉంటాను, అలాంటిది నువ్వు చేసేటప్పుడు నువ్వు చేయలేదు నాకు అని చెప్పేసి అంటే అంటది. అది ఎంత చేసినా కానీ నువ్వు చేయలేదు అంటే సరేలే వాటి గురించి ఎందుకులే ఇంకెందుకులే అని చెప్పేసి అని అంటాడు ఎవరు, immanuel. అలాగే క్యాప్టెన్సీ మాధురి గారు కూడా నీకు ఎవరు ఇష్టం హౌస్లో ఎక్కువగా అని చెప్పేసి బెడ్ మీద పడుకున్నప్పుడు చెప్తే, నేను అన్నాను నాకు ఇమ్ము అంటేనే ఇష్టం అని చెప్పి చెప్పాను నేను, కానీ నువ్వేం చేసావు అప్పుడు మామూలుగా తిట్టలేదు నన్ను, మా డాడీ కూడా ఫుల్గా తిట్టింది. నా అదే క్యాప్టెన్సీ టాస్క్ అయిపోయిన తర్వాత నావాడు నావాడు అన్నావు కదా, అదే సారీ అదే నా హెల్ప్ చేస్తాడు మావాడు మావాడు అన్నావు కదా, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఇచ్చేసుకో, వెళ్ళి పొడిపించుకో అని చెప్పేసి ఇలా నన్ను తిట్టింది కూడా. అయినా నా మైండ్లో అదే ఉండిపోయింది. నేను ఆ రోజు కూడా క్యాప్టెన్సీలో ఓడిపోయానని ఏడవలేదు నేను, నువ్వు నాకు సపోర్ట్ చేయలేదని ఏడ్చా నేను అని చెప్పేసి Tanuja ఎవరిది ఇమాన్యుల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, ఇట్లా ఇట్లా ఉంది. నాకు నేనేమనుకుంటున్నా అంటే అలా కోరుకున్నప్పుడు అలా నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఇదంతా సార్ట్అవుట్ చేసుకోవచ్చు కదా కూర్చొని. అది సార్ట్అవుట్ చేసుకోకుండా దాన్ని బ్రెయిన్లో అలా పెట్టేసేసుకొని లాస్ట్లో ఏదో సార్ట్అవుట్ అవుతుందిలే, లాస్ట్ ఎలాగైనా హెల్ప్ చేస్తారులే అని ఆలోచన పెట్టుకోవటం అన్నది వేరే వేరే బయట అంటే ఓకే, కానీ ఇది Bigg Boss house. Bigg Boss house అంటే కంపల్సరీగా మనం ఏదైతే ఎక్స్ప్రెస్ చేస్తున్నామో దాని మీదే ఆట కానీ, మనసులో ఏదో పెట్టుకొని వీళ్ళ గెలువు ఇటు చేస్తారులే ఎటు ఉంటుందిలే అని అనుకోవడం పిచ్చి భ్రమ అని అనుకుంటున్నాను నేనైతే ఆ పాయింట్ దగ్గర. అలాగే దివ్య అంట నామినేట్ చేయాలి, గౌరవ్ నేను నిఖిల్ని నామినేట్ చేయాలనుకుందంట, మరి నన్నెందుకు నామినేట్ చేసింది అని చెప్పేసి immanuel అడుగుతుంది Tanuja. అనంటే ఏమో మరి ఏం ఆలోచించిందో అన్నట్టు. అంటే అక్కడ కూడా నన్ను నామినేట్ చేసింది అగైన్ Bharani గారి పాయింట్ మీద నన్ను నామినేట్ చేసింది, అది ఎంతవరకు కరెక్ట్ అయినా కానీ అలా కాదురా, నేను ఇప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళి నేను వాళ్ళిద్దరు బాండ్ గురించి లేకపోతే వాళ్ళిద్దరు కలిసి ఉన్నారని నేను వాళ్ళ అమ్మాయి వచ్చిందా మేము విడిపోయామని ఇలా నేను ఎక్కడైనా చెప్పానారా, నేను ఎప్పుడైనా ఇచ్చేసానా అని చెప్పేసి అడుగుతుంది. అంటే కాదు అలాగే కనపడింది యాక్చువల్గా, అలా కనపడిందే కాక బయట నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువగా దీన్ని ఫోకస్ చేసి ఎక్కువగా ఎక్స్పాండ్ చేసి చెప్పారు. నువ్వు బాధపడి చెప్పడం ఒక రకమైన వేరే అయితే, అలా కాకుండా నువ్వు ఒక్కోసారి అది అమ్మాయి అది కూడా అనేది ఇప్పుడు నాకంటూ కొన్ని కొన్ని పర్సనల్స్ ఉంటాయి, లేకపోతే నేను ఏదో షేర్ చేసుకోవాలి అని అనుకుంటారా, అది ఎవరితో ఒకరికి షేర్ చేసుకోవాలి కదా. ఆ షేర్ చేసుకునే టైంలో అది ఒక ఫ్రెండ్గా షేర్ చేస్తాను, దాన్ని బ్యాక్ బిచ్చింగ్ అంటారా, నేను దాన్ని బ్యాక్ బిచ్చింగ్ చేశానా అని చెప్పేసి అడుగుతుంది. అలా ఏం కాదు, అలా ఎందుకు అనుకుంటారు, కానీ ఇదంతా కూడా ఇవన్నీ రావటానికి ఇలా అనుకోవటానికి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా దాన్ని ఫోకస్ చేసి చెప్పడం వల్ల అందరికీ అదే అనిపించింది, అదే ఆ ఫీలింగ్లోనే ఉన్నారు అందరూ అన్నట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు immanuel. అలాగే నా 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 నీ గురించి నా గేమ్ అంతా పోయింది, అసలు ఎంటర్టైన్మెంటే చెయ్యట్లేదు నేను కనీసం నేను నీ గురించి ఎక్కడ కూర్చొని నీ గురించి ఆలోచిస్తున్నా నేను అని చెప్పేసి immanuel చెప్తాడు. ఎవరి గురించి? Tanuja గురించి. ఎందుకు ఆలోచించాలి Tanuja గురించి? అదే నేను అంటున్నా. ఇప్పుడు ఒక విషయం వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఇమ్ము కొద్దో గొప్ప కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలని ఉంటాడు ఎప్పుడూ సరే. కానీ ఈ Tanuja కొద్దిగా మనకి గ్యాప్ ఇవ్వలేదు, మనకి అవకాశం ఇవ్వలే అబ్బాయికి మాట్లాడటానికి కానీ, సరే సరేలే అని చెప్పి. తర్వాత last nomination black and black black dress వేసుకున్నప్పుడు లాస్ట్ దాని ముందు నామినేషన్ రమ్య ఉన్నప్పుడు అప్పుడు కూడా అదే కళ్యాణ్ వేస్తానన్నాడు, నువ్వు ఎందుకు వేయలేదని ఇచ్చేసాడు కదా. ఆ టైంలో కూడా తను ఏది వెయ్యాలి అనుకుంటున్నారు లేకపోతే ఆ టైంలో క్లియర్ చేసుకుని కూర్చొని మాట్లాడుకున్నారు వాళ్ళు. ఏది నామినేషన్ అయిపోయింది అది అంత కూడా వాష్రూమ్లో అనుకున్నా బయటకు వచ్చి కొంచెంసేపు కూర్చొని మాట్లాడుకున్నారు. కానీ వాళ్ళకి అక్కడితో క్లియర్ అవ్వాల ఆ విషయం, అది అలాగే క్యారీ ఫార్వర్డ్ అవుతా వచ్చింది. నాకు తెలిసి నేనేమనుకున్నానంటే వీళ్ళకి ఇలా క్యారీ ఫార్వర్డ్ అవుతా ఉంటేనే ఒక మంచి రైవలరీ ఉంటేనే బాగుంటుందేమో అన్న అనిపించింది కొన్ని కొన్నిసార్లు. సారీ అండి. ఇవాళ నామినేషన్స్ తర్వాత కూడా ఇదే రైవలరీ కంటిన్యూ అవుతుంది, ఇది కూడా బాగుంటుంది, ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఇంకో స్ట్రాంగ్ కంటెస్టెంట్ మధ్య రైవలరీ ఉంటే బాగుంటుంది అనుకున్నా. అది అయిపోగానే వచ్చి ఇద్దరు కూర్చొని కలిసిపోయి మాట్లాడుకుంటారు. కలిసిపోయి మనకు వాళ్ళ ముందు వాళ్ళ పాయింట్స్ అన్ని చెప్పుకొని దాని తర్వాత అనమాట.
నీ గురించి ఆలోచించిన ఆటలా పోయింది అని చెప్పేసి immanuel అనగానే, అరే సారీ రా సారీ, నువ్వు బాగా బాగా ఆడు, నువ్వు బాగా ఎంటర్టైన్ చేస్తావు, అసలు నువ్వు సైలెంట్ అయిపోయావు, అసలు ఎంటర్టైన్మెంట్ కూడా చెయ్యట్లేదు, అరే సారీ రా నా వల్లే అయితే అని చెప్పేసి ఈమె Tanuja చెప్పింది అనమాట. తర్వాత అరే నేను సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు అని చెప్పావంట కదా నువ్వు మాధురికి అంటే, చిచి నేనెందుకు చెప్తాను అట్లా, నేను ఎందుకు అలా అన్నాను, నేను అనలేదు, నేను అలా అన్నాను అక్క అని అడిగినా కానీ లేదు లేదు నువ్వు అలా అనలేదు అని చెప్పి కూడా అనింది మాధురకే. నేను అనలేదు అని చెప్తే Bharani గారు కూడా అన్నారంట అని అంటే, ఏం లేదు ఎవరైనా కొంతమంది ఎవరైనా వచ్చి అడిగితే ఏంటి ఈ అమ్మాయి సీరియల్ యాక్టింగ్లోనే ఉంది కదా ఇంకా అని అంటే, అలా ఏం కాదు నాన్న నాన్న అది కొద్దిగా యాక్టింగ్గా అనిపిస్తుంది కానీ మిగతాదంతా కూడా మామూలుగానే ఉంటుంది అన్నట్టు చెప్పాను. ఇట్లా వచ్చిందే తప్ప ఇదేదో పర్టికులర్గా ఈ అమ్మాయి సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అని చెప్పేసి ఎక్కడ రాలేదు మమ్మీ, రాలేదు అమ్మాయి అని చెప్పేసి Tanuja చెప్తారనమాట. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Bharani గారు కూడా అనుకున్నారంట. నామినేషన్స్ అయిన తర్వాత అనుకున్నా నేను మార్నింగ్ నుంచి అనుకున్నాను ఎట్లాగైనా నేను కళ్యాణ్తో కూడా మాట్లాడాను అదే విషయము, ఈ అమ్మాయితో నేను ఎట్లాగైనా మాట్లాడాలి, ఇవాళ ఎట్లాగైనా సార్ట్అవుట్ చేసేసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఏమైందంటే ఇది అయిపోయిన తర్వాత నామినేషన్స్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం, నామినేషన్స్ ముందు మాట్లాడితే ఇదేదో క్లియర్ చేసుకోవడానికి మాట్లాడారు అని చెప్పేసి అంటారు కదా, అందులో నువ్వే నన్ను నామినేట్ చేస్తావు అన్న విషయం కూడా నాకు తెలుసు. అందుకని ఏం చేశాను, నువ్వు నామినేట్ చేసుకున్న తర్వాత నీది కూడా నువ్వు కూడా క్లియర్ అయిపోతే అప్పుడు మాట్లాడదాం క్లియర్గా అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను నామినేట్ చేశాను, నువ్వు ఇవాళ నామినేట్ చేస్తావని నాకు తెలుసు. ఆ నామినేషన్స్ కూడా అయిపోయింది అనుకో, అప్పుడు నీకు క్లియర్ అయిపోద్ది, నేను నామినేట్ నాకు క్లియర్ అయిపోద్ది. ఇంక 24 గంటలు రైవలరీలా నీకు నేను నాకు నువ్వు వేసుకోవడం కాదు ఇది. నువ్వు నేను నాకైతే నీ మీద ఈ వీక్ నామినేషన్ వేయాలని నాకు లేదు, నువ్వు వేస్తావన్న విషయం అర్థమయ్యే నువ్వు వేసిన తర్వాత నీతో కూర్చొని క్లియర్గా మాట్లాడేస్తాను మొత్తం అని అనుకున్నా నేను అని చెప్పేసి immanuel ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. అలాగే తను అంటదనమాట, మాట్లాడదాం అనుకున్నాను కానీ నువ్వు ఇలా అంతా క్లియర్ చేసేసుకున్నావు, మాట్లాడాలని మాట్లాడేశాను. తర్వాత అంటదనమాట, నువ్వు ఫన్ చేస్తా చేస్తానే నేను నువ్వు వాష్రూమ్లో ఉంటే నిజమేరా, నువ్వు లోపల ఉంటే బయటంతా ఫన్ చేస్తున్నావు, నేను రాగానే ఆపేస్తున్నావు, హాల్లో కూడా ఏదో చేస్తున్నావు, ఏదో జోక్స్ చేస్తున్నావు, నన్ను చూడంగానే ఆపేస్తున్నావు, నాకు అక్కడే అనిపించింది వీడు నా వల్ల ఇబ్బంది పడుతున్నాడు, నా వల్ల ఇదవుతుంది, నేను మాట్లాడదామని అనుకున్నాను నేను నీతో, అలా ఫన్ చేయడం ఎంటర్టైన్మెంట్ మొత్తం తగ్గిపోయింది, నువ్వు అలా చేయమాకరా, సారీ ఇమ్ము, నేను మళ్ళీ సారీ చెప్తున్నాను, నువ్వంతా కాదు నార్మల్గా ఉండు, నువ్వు ఇంకా మామూలుగా ఉండు అని చెప్పేసి Tanuja చేయబట్టుకుని చెప్తుంది అనమాట. నాకు నీ మీద ఎటువంటి అభిప్రాయం లేదే, ఎటువంటి కోపం లేదే, నువ్వేం బాధపడమాకు, లేకపోతే నేను అలా ఎప్పుడు ఆలోచించను, మా అమ్మ కన్నా కూడా ముందు నీ పేరే చెప్తా నేను, ఏదైనా ఉంటే అంటే మేబీ సంజన అనుకుంటా, నీ పేరే చెప్తా నేను, నువ్వు అలా అనుకో మాకు అని చెప్పేసి అంటారు. నీకు తెలియదు నీకు తెలీదు, నేను అక్కడ నామినేషన్స్ టైంలో కూడా నేను ఆ రేస్ చేసిన పాయింట్స్ అవన్నీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇట్లా జరిగింది, ఇలా ఆ టబ్ టాస్క్ గురించి ఇలా అంటే, అరే సరే అవన్నీ వదిలేసేయి, అదంతా నామినేషన్స్ అయిపోయింది. immanuel దాన్ని మళ్ళీ తోవాలి, మళ్ళీ చెప్పాలి అని అనుకోవట్లా immanuel. అలాంటప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాగే కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటారు కొంతసేపు, తను చెప్పిన పాయింట్స్ కానీ, తర్వాత తను ఎలా ఏ విధంగా ఇమ్ము మీద చెప్పిన పాయింట్స్ కానీ, ఏంటంటే అది ఎలా ఉన్నాయంటే ఆ పాయింట్స్ అన్నీ కూడా, నేను వారం అంతా కూడా నాకు ఏదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఇమ్ము నువ్వు అన్న నువ్వు ఎందుకు ఇలా చేసావంటే, అలా కాదని నేను ఇలా అనుకొని చేశారా, ఇలా అని చేశాను, నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను, నేను చెప్పుకున్నాను అని చెప్పి నామినేషన్స్లో కూడా కళ్యాణ్ చెప్తాడు. అవే పాయింట్స్ గురించి కొంతసేపు వీళ్ళిద్దరు దాని గురించి మాట్లాడుకుంటారు. ఆ ఒక్క పాయింట్ వాళ్ళ గురించి ఒక్కొక్క పాయింట్ రాసుకోలేక అల్లాడిపోయి, అందుకే ఆ పాయింట్స్ గురించి మాట్లాడుకున్నారని చెప్పాను. అలాగే అది ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడం తప్పారా, నేను చేసుకున్న దాన్ని బ్యాక్ బిచ్చింగ్ అని చెప్పేసి అన్నారు, బయట నుంచి వచ్చే వాళ్ళే అన్నారు ఇవన్నీ అని చెప్పేసి అన్నారు. అలాగే Bharani అను దివ్య వీళ్ళది మళ్ళీ మొదలైంది. వీళ్ళది ఇలా జరుగుతుంది, అటువైపు కెమెరా అటువైపు తిప్పారు. మళ్ళీ నేను నిన్ను పొద్దున్నుంచి మిమ్మల్ని నేను సపోర్ట్ చేయలేదా, పొద్దున్నుంచి మీరు ఇలా ఆడండి అలా ఆడండి అని నేను చెప్పలేదా, నేను మీకు 24 గంటలు చెప్తూనే ఉన్నా. ఇది నాకు అక్కడ అర్థం కాని విషయం ఏంటి అని అంటే, అమ్మ ఏమనుకుంటుందంటే ఇది మ్యూచువల్గా ఉంది, మీకు నేను హెల్ప్ చేస్తాను, నాకు మీరు హెల్ప్ చేస్తారు, ఇది ఇమీడియట్గా జరుగుతుంది, ఇది మ్యూచువల్గా జరుగుతుంది. అది వేరే వాళ్ళతో అయితే అనుకోని లేకపోతే ఏదో తప్పదని అలా చేస్తారు. కానీ ఇది అక్కడ అలా కాదు కదా, మన మధ్య ఒక బాండింగ్ ఉండటం వల్ల ఇది ఎలా జరిగిపోతుంది, హెల్ప్ చేయడం, మీరు నాకు హెల్ప్ చేయడం, నేను మీకు హెల్ప్ చేయడం అలా జరిగిపోయింది అని చెప్తుంది. అలాగే ఎన్ని మాటలు అన్నారు నన్ను పడుతున్నా అంటే దివ్య చెప్తే ఆయన అన్నారు, ఏంటి దివ్య నువ్వు మాట్లాడేది, అసలు నన్ను ఎన్ని అన్నారు, ఎన్ని మాటలు పడ్డానంటే ఏం పడ్డారు చెప్పండి, మీరు ఏమన్నారు చెప్పండి అని చెప్పేసి అనేది అమ్మాయి. అంటే అదేంటి దివ్య, ప్రతి వారం నాకు సారు బాండింగ్ అని చెప్తారు, బాండింగ్ Bharani అన్నారు, ఎన్ని ఎన్ని పదాలు పెట్టారు, ఎన్ని ట్యాగ్స్ ఇచ్చారు నాకు అదంటే, అవును అవన్నీ నా వల్ల అవన. అదేంటి దివ్య నా వల్ల అంటావు, బాండింగ్స్ అంటే ఇంకెవరి వల్ల చెప్తారు నీకు, ఇంకెవరి వల్ల అంటారు అని చెప్పేసి అంటారు Bharani. ఇక్కడ కొంచెం నోరు తెరిచి మాట్లాడాలనిపించింది Bharani. అంటే అదేంటి నేను అవన్నీ పడిన తర్వాత, అవన్నీ అనుకున్న తర్వాత, నీ ఇప్పుడు బాండింగ్స్ అని ఆయన ఎత్తిన తర్వాత అది నీ వల్ల కాకుండా, అదే బాండింగ్స్ అని అర్థం ఏంటి, నీ వల్ల వల్ల పాపం ఆయన బాండింగ్స్ అని అర్థం ఏంటంటే, అయితే మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది తెలుసా అసలు మీకు, బెడ్ టాస్క్లో ఎవరిని మీరు సపోర్ట్ చేశారు, అసలు ఎవరి వల్ల వచ్చింది, ఎవరు ఇది చేశారంటే Tanuja వల్ల మీకు ఆ రోజు నుంచే బాండింగ్ Bharani ఇవన్నీ ఆ రోజు నుంచే వచ్చినాయి. ఆ టైంలో నన్ను మీరు నాకు సపోర్ట్ చేయలేదే, ఆ టైంలో మీరు నాకు హెల్ప్ చేయలేదే, అసలు ఆ టైంలో జరిగిన దాన్ని ఇప్పుడు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, నా వల్ల ఎందుకు అయిందని ఎందుకు అంటున్నారు, నా వల్ల ఏం అవ్వలా, మీరు దాని గురించి ఇచ్చే మాకండి అన్నాడు. అసలు అమ్మాయి ఇప్పుడు కూడా ఎలా ఉందంటే ఆయన చెప్పిన మాట కూడా ఇప్పుడు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అమ్మాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉందంటే, అంటే ఇప్పుడు బాండింగ్స్ వల్ల అసలు ఆయనకు బ్యాడ్ అయిందే ఈ అమ్మాయి వల్ల కదా. అసలు సారీ, బ్యాడ్ అంటే బయటికి వెళ్ళిపోవడం కూడా ఈ అమ్మాయి వల్లే కదా జరిగింది. ఆ అమ్మాయికి ఆయన ఎందుకు కరెక్ట్గా స్ట్రాంగ్గా చెప్పలేకపోతున్నారు? స్ట్రాంగ్గా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి కదా అమ్మాయికి. మరి అమ్మాయికి ఎందుకు చెప్పలేకపోతున్నారు నాకు అర్థం. అంటే ఈయన ఏదో చెప్పాలని ట్రై చేసినా, ఏదో ఇంకేదో చెప్పాలనుకున్నా కానీ అమ్మాయి వినే స్టేజ్లో లేదు అసలు. అమ్మాయి అసలు వినదలుచుకోవాలా, నా వల్ల కాదు ఇది, నా గురించి కాదు మీకు బ్యాడ్ నేము, అంత Tanuja గురించే మీకు బ్యాడ్ అయిందని అనుకుంటుంది అమ్మాయి. ఇంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు, లోపలికి వచ్చి మీ ఇద్దరు బాండింగ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏదైనా అవన్నీ అసలు అమ్మాయి వినిపించుకోదలుచుకోవట్లేదు. అవన్నీ కూడా అందరు నన్ను టార్గెట్ చేశారు అనిపించింది నాకు ఇవాళ అని చెప్పేసి Tanuja అంటది అనమాట. అంటే అందరూ ఇప్పుడని కాదు, మామూలుగా అందరు నన్ను టార్గెట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే టార్గెట్ అని ఏం కాదు Tanuja, అలా ఏం ఆలోచించమాకు అని చెప్పేసి ఇమ్ము అంట. ఒకే ఒక మాట చెప్తాను రా ఇమ్ము, ఎవ్వరికి ఎవ్వరిని నమ్మొద్దు. మనం ఎండ్ ఆఫ్ the day మనం ఇండివిజువల్గా ఆడటానికి వచ్చాం. ఎక్కడ ఇక్కడ ఎవరికి వాళ్ళు ఇచ్చి ఆడుకోవడమే తప్ప ఎవరిని నమ్మమాకు అని చెప్పేసి అనిద్ది అనమాట. ఎవరు? Tanuja immanuelకి. అలాగే నామినేషన్స్ నాకు భలే బాధేసిందిరా. నామినేషన్ స్టార్ట్ అవ్వంగానే నా ఇమ్ముగిది ఒక్కళ్ళు కూడా తీసుకోలేదురా, ఒక్కళ్ళు కూడా ఇది ఒంటరిగా నేను ఉన్నాడురా అని చెప్పేసి అన్నారు. అవును, అక్కడ ఇమ్మునే ఒంటరిగా ఉన్నాడా, సంజన ఒంటరిగా లేరా? నాకు ఆ క్వశ్చన్ అర్థం కాల. అప్పుడు immanuel చెప్తారనమాట, అవునవును సుమన్ గారిది ఇమ్ము అన్నాను కదా నేను, సారీ సుమ్ము, నా సుమ్ము ఒక్కడే ఒంటరి అయిపోయాడు, ఒంటరిగా ఉంది, నాకు అసలు చాలా బాధేసింది అని చెప్పేసి Tanuja అంటది. నాకు అక్కడ అనిపించింది, అక్కడ సుమనే కాదు కదా, ఆడ సంజన గారి బొమ్మ కూడా ఎవరు తీసుకోలేదు, సుమన్ది నువ్వైనా తీసుకున్నావు కనీసం, కానీ సంజన గారి బొమ్మ ఎవరు తీసుకోలేదు కదా, అది కూడా ఎందుకు? తర్వాత immanuel అంట, అవునవును సుమన్దే కాదు, లాస్ట్లో నేను సంజన వాళ్ళ వీళ్ళని అడిగా నేను అది ఇది అని చెప్తే, అసలు అప్పుడు చెప్తుంది Tanuja ఏమనంటే, అరే అసలు మామూలుగా కాదురా, మంచి వెరీ అండర్స్టాండింగ్ ఉమెన్ లేడీ, నాకు ఈరోజు అనిపించింది బాగా అసలు అని చెప్పేసి Tanuja చెప్తుంది. ఎవరు? సంజన గురించి. అంటే ఆమె ఏమని అంటదంటే, ఇంత జరిగింది ఇప్పుడు ఆమెకు ఎవరు సపోర్ట్ చేయలేదు, అక్కడ immanuelకి ఎవరు ఇమాన్యుయల్ది అదే immanuel Kalyan కలిసి ఆడారు, అలాగే ఆమెది ఎవరు తీసు, కానీ ఒక్కసారి కాదు ఒక్క క్షణం కూడా ఆమె ఎమోషనల్ అయ్యారు. కానీ అది వెళ్ళి immanuelకి నువ్వు ఎందుకు అలా చేసావు, నాతో ఎందుకు ఆడవు, నేను ఇలా చెయ్యాలి కదా అని ఏ రోజు అడగలే. ఇదే కాదు ఏ టాస్క్లో కూడా ఆ అబ్బాయి డెసిషన్ అబ్బాయి ఏది తీసుకుంటే దానికి ఓకే, నీ ఇష్టం రా, నువ్వు వెళ్ళు, నువ్వు నాతో ఆడతావా, ఓకే నాతో ఆడు, నీ ఇష్టం రా, రా ఇలాగే అన్నారు. కానీ ఏ విషయంలో కూడా బలవంతం చేసింది కానీ, ఏ విషయంలో కూడా నువ్వు నా కోసమే ఆడాలని కానీ, ఈ ఏ విషయంలో కూడా ఇది నువ్వు నాకే చేయాలి, నువ్వు నాకే స్టాండ్ తీసుకోవాలి, నువ్వు నన్నే సేవ్ చేయాలి, నువ్వు నన్నే సపోర్ట్ చేయాలి ఎప్పుడు మాట్లాడలేదు సంజన గారు. ఇది మాత్రం క్లియర్. ఇది అసలు ఈ విషయం చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. ఏ విషయంలో కూడా ఆమె ఎప్పుడూ కూడా ఆ మాట అనలేదు, ఎప్పుడు అనలేదు కూడా, నిజంగా అది కూడా. అలాగే నా మీద అవును immanuel అంటారు, అవును అసలు నాకు మొన్న నువ్వు నేను డల్గా ఉన్నావు డల్గా ఉన్నావు ఏంది అని చెప్పేసి ఏడ్చి మాధురి వచ్చి అడిగితే, అవునరా మేము కూడా అనుకున్నాం అంటే, ఆ రోజు నా భుజం మీద పండుకొని ఏడ్చి, అరే నువ్వే నా పెద్ద కొడుకురా, ఇంట్లో ఉన్నవాడు చిన్న కొడుకు, నేను నిన్ను మిస్ అవుతానురా, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను బాగా మిస్ అవుతానురా నేను అని చెప్పేసి అంటారు. చిన్న కొడుకు నీతో ఉండాలని ఉంది ఇంకొన్ని రోజులు అని చెప్పేసి బాధపడతారంట. ఇంకా ఉంది కొన్ని రోజులు ఉండాలని చెప్పేసి ఏడుస్తారట. ఆ మాటకి నా వల్ల కాలేదు అసలు, నాకు ఫుల్ ఏడుపు వచ్చేసింది. అసలు నేను మా అమ్మని కూడా గుర్తు చేసుకోవట్లేదంటే ఆమె ఈమె వల్లే. ఇప్పుడు నేను అంత సపోర్ట్ చేయలేదు ఆమె, కానీ ఇప్పుడు చూసావా టీ ఆమ్లెట్ అవన్నీ తీసుకొచ్చి నా నోట్లో పెట్టి నాకు పెట్టి ఇంత బాగా చూసుకుంటుంది. అసలు నేను ఏం చేశాను ఆమెకి, నేను ఏమీ చేయలేదు, ఏ రోజు సపోర్ట్ చేయలేదు, నేను ఏ రోజు చేయలేదు, కానీ ఆమె అలాగే అదే అండర్స్టాండ్ మీద అదే మా దీని మీద నాకు ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటుంది ఆమె అని చెప్పేసి సంజన గురించి చెప్తారనమాట. ఆ ఫ్లో ఇప్పుడు తర్వాత Bharani గారు సంజనతో అంటున్నారు, ఫ్లోలో immanuel చెప్పేశాడు చూసారా, నువ్వు కూడా చూసావు, నువ్వు కూడా చాలా అన్నావులే Bharani గారి గురించి నా దగ్గర అని చెప్పేసి అన్నాడు చూసారా, ఫ్లోలో అనేసాడు టకటక అని చెప్పేసి నవ్వుతున్నారు ఆయన. అదే ఇదే విషయం ఆ అమ్మాయి ఫ్లోలో చెప్పిన, అదే immanuel ఫ్లోలో చెప్పినా ఏం చెప్పినా ఏం చెప్పాడు, అదే ఏం చెప్పింది అమ్మాయి కంటే ఇలా అన్నారు, ఇట్లా అనుకుంటున్నారు వాళ్ళిద్దరు, అట్లా ఏదో ఒక ఫ్రెండ్కి ఎలా అయితే షేర్ చేస్తూ అన్నారు దాన్ని బ్యాక్ బిచ్చింగ్ అంటారా అని చెప్పేసి కూడా అమ్మాయి అడిగింది కదా దాని గురించి. అదే డిస్కషన్ మీద ఈయన ఫ్లోలో చెప్పేసాడు చూసావా, ఎన్ని మాటలు ఎన్ని చెప్పావు నువ్వు నాకు Bharani గారి గురించి నేను ఎలా ఫ్లోలో చెప్పేసి చూసావా అని చెప్పేసి ఆయన ఆలోచించుకుంటున్నారు. Tanuja ఇలా చేసింది, Tanuja ఇలా మాట్లాడింది, అవన్నీ కూడా ఒంటరిగా కూర్చొని రీకలెక్ట్ చేసేసుకుంటున్నాడు అనమాట ఆయనలో ఆయనే. తర్వాత రాము కామెడీ వీడియో ఏదైతే ఉందో దాని గురించి అందరూ చెప్పుకొని నవ్వుతున్నారు. రీతు చూపు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అరే నేను ఇలా కూర్చుంటే నా జిప్ వచ్చి ఇలా ఆడా ఇలా అని ఫుల్గా నవ్వుకున్నారు, హౌస్ మొత్తం బీభత్సంగా నవ్వుకున్నారు అనమాట. రాముకి నువ్వు చెప్పావా నన్ను చేయమని చెప్పి, ఇప్పుడు కళ్యాణ్ Tanuja మాట్లాడుకున్న మాటలు అనమాట. రాముకు నువ్వు చెప్పావా నన్ను చేయమని చెప్పేసి అడుగుతాడు ఎవరు కళ్యాణ్ అంటే, లేదు లేదు నువ్వెవరు చేయాలనుకున్నావు అని అడిగాను అన్నట్టు ఏదో జస్ట్ కవర్ చేసేసి, అయినా నువ్వు కరెక్ట్ పాయింట్స్ పెట్టలేదు ఏంది అని అంటే, మా కళ్యాణ్ అంటాడు నేను అడిగింది ఏంది నువ్వు చెప్తుంది ఏంది అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు కరెక్ట్ పాయింట్స్ పెట్టుకోవాలి కదా, నువ్వు ఏం చెప్పినా నువ్వు కరెక్ట్ పాయింట్స్ పెట్టుకున్నట్టయితే నిన్ను నామినేట్ చేసేవాడు కదా, నిన్ను నామినేట్ చేయకుండా ఉండేవాడు కదా డెమోను అని చెప్పేసి అంటది Tanuja. అంటే నేను చెప్పలేదు అన్నట్టే కొంచెం కవరింగ్ చేస్తుంది అనమాట అక్కడ. అంటే మేమేమనుకున్నామంటే తర్వాత అంటది, అంటే మేమేమనుకున్నామంటే ఎవరైతే సపోర్ట్ చేసుకొని ఈ గేమ్ ఆడారో వాళ్ళిద్దరికే ఇది పడితే ఎలా ఉంటుంది అని అనుకున్నాం మేము, అందుకే అలా పెట్టాలని అనుకున్నాము మేము ముందుగానే అన్నట్టు అప్పుడు కొద్దిగా ఒక లీక్ ఇస్తుంది అనమాట. ఎవరు? Tanuja. అలాగే డెమోన్ అలా చేస్తాడని అనుకోలేదు, నిన్నెందుకు నామినేట్ చేశాడు, తనని కదా చేయాల్సింది పాయింట్ నేను తనని కదా చెప్పేదంటే నువ్వు మళ్ళీ అంటది నువ్వే సరిగ్గా పాయింట్స్ పెట్టుకోలేదు, నీ దగ్గర చాలా ఇన్ని 15 పాయింట్ ఇన్ని పాయింట్స్ ఉన్నాయి అన్నప్పుడు నువ్వు పాయింట్స్ పెట్టాలి కదా, అప్పుడు పెడితే కానీ అప్పుడు డెసిషన్ ఎలా, నువ్వు పాయింట్స్ చెప్పను చెప్పలేదు, అలాంటప్పుడు నిన్ను ఎలా సేవ్ చేస్తాడు, నిన్నే నామినేట్ చేస్తాడు కదా అని మళ్ళీ చెప్తుంది. డెమోన్ అలా చేస్తాడు అనుకోలేదు అని కూడా మళ్ళీ ఆ అమ్మాయి చెప్తుంది అనమాట. ఈ రెండు విషయాలు కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రీతుతో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు నామినేషన్స్ టైంలో. ఎవరు రీతు అను Tanuja మాట్లాడుకుంటే మధ్యలో immanuel వచ్చి ఏంటంటే నామినేషన్ చేయాలంటే గౌరవ్ని నిఖిల్ని నామినేట్ చేద్దామని అనుకుంటున్నాము, అదే వాళ్ళిద్దరిని ఇచ్చేద్దామని అనుకుంటున్నాము అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము. అంటే అదేంటి ఇప్పుడు దాకా మీరిద్దరు గొడవ ఆడుకొని కొట్టుకొని ఇప్పుడు మళ్ళీ మీరు ఆట ఆడారంటే నేనేం చేయను, నేను రీతు మాట్లాడుకుంటుంటే ఆడే ముందు మధ్యలో వచ్చాడు నేను చేస్తానన్నాడు అంతే, మేమేమి ఇచ్చేసుకోలేదు, అయినా గొడవ పడ్డాము, దాన్ని మాట్లాడుకున్నాము, కూర్చొని సార్ట్అవుట్ చేసుకున్నాము, దాని గురించి ఇచ్చేసుకున్నాము అంటే ఇప్పుడు దాకా ఇచ్చేసుకొని ఎలా కనపడిద్ది బయట వాళ్ళకి అన్నట్టు కళ్యాణ్ కొంచెంగా ఇచ్చేసాడు అనమాట. రీతు అలా మాట్లాడుకున్నాం మేము గౌరవ్ని, కానీ ఆ టైంలో రీతుకైతే నిఖిల్ని నామినేట్ చేయాలని లేదు, తను స్టాండ్ తీసుకొని ఉంది, రెడీగా లేదు తన మీద పాయింట్స్ పెట్టడానికి నిఖిల్ మీద అని చెప్పేసి అనిద్ది అనమాట. నా పాయింట్స్ అయితే క్లియర్, నా పాయింట్స్ మీద క్లారిటీ నీకు ఎందుకు, నువ్వు ఎందుకు నువ్వు ఆ పాయింట్స్ మీద ఎందుకు తీసుకున్నావు, నువ్వు క్లియర్ ఇంకా పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగుండేది కదా అని చెప్పేసి మళ్ళీ చెప్తుంది అనమాట. నీ పాయింట్స్ 15 పాయింట్స్ ఉన్నాయి నాయి, నువ్వు ఏమేం పాయింట్స్ నీ చెప్పు అంటే ఈ టాస్క్లో దీని గురించి 3 పాయింట్ నీ ఉన్నాయి 3, నాయి 15 పాయింట్స్ ఉన్నాయి. నేను 15 పాయింట్స్ని అడిగి నేను దాన్ని క్లారిఫికేషన్ తీసుకొని అని అంటే అమ్మాయి అప్పుడు అనేది నువ్వు ముందుగానే క్లారిఫికేషన్ తీసుకొని అన్నీ చేసుకుని ఉంటే మరి ఎట్లా నామినేషన్ ఎలా పెడతావు, ఎలా చేయాల్సి వస్తుంది? నేనంటే నేను అలా చేసుకోలేదు, నేను ఇది కరెక్టా నువ్వు చెప్పింది, ఇది రాంగ్ అని అడగటంలో తప్పే ఉంది. ఈ వారం మొత్తంలో నేను 15 పాయింట్స్ అడిగాను, ఆ మధ్యలో 3 పాయింట్లు అంటే Tanuja అంటది నా పాయింట్స్ని నువ్వెందుకు క్లారిఫై తీసుకోవడానికి వెళ్ళావు ఇమ్ము దగ్గర అన్న క్వశ్చన్ రైజ్ చేసిద్ది Tanuja. నేనేం నీ పాయింట్స్ ఎందుకు క్లారిఫై చేయాలి, నేను ఇవన్నీ ఉన్నాయి దీంట్లో నీ 3 ఉన్నాయి, నువ్వు నీకు ఎన్ని పాయింట్స్ చెప్పు అంటే 3 పాయింట్స్. నేను 15 పాయింట్స్ అడిగా, దాంట్లో నీ పాయింట్స్ ఉన్నాయి అంతేగాని నేను నీ పాయింట్స్కి నేను క్లారిఫై తీసుకోవడానికి వెళ్ళా, నా పాయింట్స్ అన్నింటినీ క్లారిఫై తీసుకుంటే ఈ 3 కూడా అడిగాను అంతేగాని నీ పాయింట్స్ నేను వెళ్ళి క్లారిఫై చేసుకోవడానికి కాదు అంటే అమ్మాయి అంటే నా పాయింట్స్ తీసుకెళ్ళి నువ్వు క్లారిఫై తీసుకొని నేను చెప్పాలి అని అనుకునే కూడా ముందుగానే నువ్వు అన్నీ తెలుసుకుంటే అది కరెక్ట్ కాదు కదా కళ్యాణ్ నువ్వు చేసింది, నువ్వు అడగకూడదు నా పాయింట్స్ని, నువ్వు నీది నువ్వు అడుక్కోవాలి, నా గురించి నువ్వు చెప్పకూడదు నువ్వు అని చెప్పేసి Tanuja కళ్యాణ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. నా బుర్ర పగిలిపోతుంది, నా వల్ల కాదు కళ్యాణ్ అని చెప్పి తలకాయ అప్పుడు దాని ముందు నుంచి తలకాయ పట్టుకొని ఉంటుంది. కానీ ఇంకా అమ్మాయికి బాగా హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. తర్వాత మనకి కావాల్సినది కాదు, మనకి ఇసుగు పుట్టే ఒక ఇష్యూ జరిగింది. అలాగే క్యాప్టెన్సీ టైంలో డిస్కషన్స్, అలాగే దీని గురించి డెమోన్ అను రీతు వీళ్ళిద్దరి మధ్య గొడవ. వీళ్ళిద్దరి మధ్య గొడవ కర్రీ సరిపోవట్లేదు డెమోన్కి కర్రీ సరిపోవట్లేదు అని చెప్పేసి డెమోన్ ఒక పాయింట్ రేస్ చేశారు రీతు మీద. రీతు ఏం చేసేదంటే నేను అందరికి అంటే నాకు సరిపోవట్లేదు కాకుండా కొంతమందికి సరిపోవట్లేదు, సరిపోయేటట్టు వెయ్యి అని చెప్పేసి డెమోన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు రీతుకి. రీతు ఏం చేయాలి అప్పుడు, సరే నేను ఎక్కడ ఏది అంటే ఆ డెమోన్ చెప్పిన పాయింట్ ఏంటంటే ఈ అమ్మాయి రేషన్ మేనేజర్ రాకముందు అంటే ఆ రోజు మా ఆఫ్టర్నూన్ జరిగిన దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక్కడ డెమోన్ ఏం చేస్తున్నాడంటే దాన్ని ఏదో సాగదీస్తున్నట్టు అనిపించింది నాకు. ఇవాళ ఇష్యూ అంతా కూడా ఏదో లాగుతున్నట్టు ఏదో ఏదో ఏదోలా అనిపించింది నాకు. ఎందుకనంటే ఆ పాయింట్ రీతు నీకు క్లోజు, లేకపోతే దివ్య నీకు క్లోజు, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా చెప్పాలి కదా నాకు అసలు కర్రీ మిగలట్లేదనో, లేకపోతే నాకు కర్రీ సరిపోవట్లేదనో, మీరు నా కర్రీ నాకు ఉంచేసేయండి పక్కన చెప్పచ్చు కదా. నువ్వు హెడ్ కుక్ అయినప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళ ముందు అంటే నువ్వు అసలు నోరు తెరిసి నిన్న కూడా నాకు సరిపోలేదంటే అమ్మాయి అనే దివ్య అదే అనిద్ది, నువ్వు నిన్న సరిపోలేదు నిన్న పొద్దున్న సరిపోలేదు అని అంటున్నావు డెమో, నీకు ఏ రోజు సరిపోతే ఆ రోజే చెప్తే మేము ఈ రెండో పూట నుంచి మేము అలా జరగకుండా చూస్తాం కదా, నువ్వు ఎందుకు ఆగావు చెప్పకుండా మాకు, నువ్వు చెప్పాల్సింది కదా మాకు అన్న పాయింట్ రేస్ చేసింది దివ్య. సేమ్ రీతు కూడా అరే నేను అన్ని క్లియర్ చేసి చెప్తున్నా, నువ్వు ఎందుకు అడగాలి కదా, నేనేమి తక్కువ చేయలేదు, నేను అందరికీ పర్ఫెక్ట్గానే ప్లాన్ చేసి అందరికి ఇచ్చేస్తున్నాను అంటే ఒకసారి సాయికి ఎక్కువ వేసిందను, ఒకసారి గౌరవ్కి ఏదో కావాలా, అమ్మాయి అందరికీ అడిగి కావాలా ఇంకొంచెం ఏమంటారని అడిగి వేస్తుంది. రేషన్ మేనేజర్గా చక్కగా చేస్తుంది, అందరికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంకొంచెం తినండి లేకపోతే ఇంకొంచెం వేసుకోండి అని కూడా అడుగుతుంది, చేస్తుంది. ఈ ఇష్యూ ఏంటంటే డెమోన్ ఇంత ల్యాక్ చేయాల్సిన అవసరం లేదేమో అని, కానీ చాలాసేపు ఇప్పుడు కూడా నేను టీవీ ఆఫ్ చేయక ముందు కూడా అది జరుగుతూనే ఉంది, ఇంకా అదే జరుగుతుంది. ఎవరైనా కూర్చొని మాట్లాడుకుంటే కదా మనకు పాయింట్స్ వచ్చేది. ఈ గొడవ జరుగుతూ లాగి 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 దివ్య నా డిస్కషన్ పెట్టింది, అక్కడి నుంచి ఇక్కడికి సాయి డిస్కషన్ పెట్టాడు, అటు నుంచి ఇటు ఇటు, అబ్బా తలకాయ నొప్పి వచ్చేసేది నాకైతే. నా నామినేషన్స్ మాత్రం క్లియర్గా Bharani అండ్ immanuel అని క్లియర్ చేసి చెప్పింది Tanuja. మనం ఇందాక కూడా దాంట్లో కూడా చూపించారు, మనం ఎపిసోడ్ రివ్యూలో కూడా అదే మాట్లాడుకున్నాము. ముగ్గురు ఉన్నారని చెప్తుంది, immanuel, Bharani అలాగే సాయి, కానీ మెయిన్గా ఉన్నది వీళ్ళిద్దరే అన్నట్టు చెప్తుంది అనమాట. అలాగే క్యాప్టెన్సీ టాస్క్ జరిగినప్పుడు ఆయన డెసిషన్ తీసుకుంటారు కదా, మనకి Bharani తో పాయింట్ చెప్పినప్పుడు Tanuja ఏం డెసిషన్ తీసుకుంటారంటే మిమ్మల్ని అందరూ అడుగుతా Tanuja Bharani గారికి పాయింట్ చెప్పేటప్పుడు ఆడ కూర్చున్నప్పుడు 24 గంటలు immanuel దివ్య అని అంటారు. నన్ను అసలు నా Tanuja అనే పాయింట్ చెప్పే అవకాశం నాకు ఎందుకు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు అని అడిగింది కదా. సేమ్ అదే పాయింట్ మీద కళ్యాణ్ అంటాడు, మరి నువ్వెందుకు అడగలేదు, నువ్వు నేను చెప్తాను నువ్వు ఎందుకు చెప్పలేదు? అరే అసలు నేను చెప్పను, నాకు అవసరం ఏంటి? ఈ రోజు ఏదైనా మాట్లాడితే మధ్యలో దివ్య వస్తుందని అందరూ ఎలా అంటున్నారో, దివ్య మీ బదులు దివ్య మాట్లాడుతుందని ఎలా అంటున్నారో, అలా రేపొద్దున అది కూడా అంటారు. అసలు నాకేం అవసరం, ఆయననే కాదు ఎవరున్నా కూడా నేను మాట్లాడను. ఆయనకి ఎక్కడి నుంచి పోయింది ఆలోచన, ఆయన ఆలోచించాలి కదా. నేను చెప్పేది ఏంటి? నిఖిల్ దివ్య వీళ్ళు కూడా అదే అంటారు, నువ్వు అడగచ్చు కదా అని అంటారు. కానీ నేను ఎందుకు అడగాలి? నా డెసిషన్ ఏంటి? మీ డెసిషన్ మీరు తీసుకో, డెసిషన్ నేను చెప్తే ఇంకా మీరే మీ ఆట ఎక్కడుంది? మీ ఆట ఆడాలి కదా, అది మీ ఆట ఆడకుండా డెసిషన్ నేను చెప్పేది ఏంటి అని చెప్పేసి కళ్యాణ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ రోజు రోజు రూమ్లో జరిగిన డిస్కషన్, ఈ అమ్మాయితో కూడా నువ్వు కూడా ఒక పాయింట్ రేస్ చేయొచ్చు కదా, నీకు ఆ రోజు తెలిస్తే అని Bharani గారు పాయింట్ చెప్తారు కదా. అదే ఎవరిని తీసుకోవాలి గేమ్లో అదే బయట ఉన్న వాళ్ళు కూడా క్యాప్టెన్ అవ్వలేదు, ఇలా కొన్ని పాయింట్స్ అనేది ఆ సిచ్యువేషన్ బట్టి వస్తాయి కాబట్టి వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కళ్యాణ్కి. అలాగే కొన్ని మధ్యలో కొంచెం ఏడుస్తుంది కూడా అసలు Tanuja, ఇవే చెప్పుకుంటా తలకాయ నొప్పితో ఇలా ఇలా జరుగుతుంది. సో అదండి మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. మీ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.